మీర్జాగూడలో ఆర్టీసీ బస్సును ఢీకొట్టిన టిప్పర్. ఈ ప్రమాదంలో పదిహేడు మంది మృతి చెందినట్లు సమాచారం. ఇరవై మందికి తీవ్ర గాయాలు. ఈ దుర్ఘటనకు కారణం టిప్పర్ మితిమీరిన వేగమే అని అంటున్న అధికారులు. డ్రైవర్ అక్కడికక్కడే మృతి చెందగా తీవ్ర గాయాల పాలైన పలువురు ప్రయాణికులు. బస్సులో కంకర పడ్డంతో కంకర కింద కూరుకుపోయిన మరికొంతమంది ప్రయాణికులు. ప్రమాద సమయంలో బస్సులో డెబ్బై మందికి పైగా ప్రయాణికులు ఉన్నట్లు క్షతగాత్రులను చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన పోలీసులు, స్థానికులు. చేవెళ్ల వికారాబాద్ హైవేపై భారీగా ట్రాఫిక్ జామ్.
లోపల ఉన్నారా? ఇది ఏమన్నా లేకపోతే
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.